హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఫైనల్గా అయితే మనం ఇంట్లోకి వచ్చేసాం అనమాట. ఇంట్లో కూర్చొని ఈ వీడియో అయితే చేస్తాను. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందండి, చాలా సంతోషంగా ఉంది అసలుకి. ఇల్లు కట్టుకున్నాను, ఇంట్లోకి వచ్చాను అదంటే అదంతా మీ వల్లే, కేవలం యూట్యూబ్ వల్లే, మీరు చూస్తున్న మీ ప్రేక్షకుల వల్లే. మీకు ఎంతో రుణపడిపోయి ఉండా నేనైతే. అసలు చెప్పలేనంత హ్యాపీగా ఉంది నాకు, చెప్పలేనంత సంతోషంగా ఉంది. మీ అందరితో షేర్ చేసుకోవాలని ఈ చిన్న వీడియో చేసి మీ అందరి ముందు పెడుతున్నాను అనమాట. ఇంట్లోకి వెళ్ళే వీడియో కూడా అదే ముందు పెట్టేస్తాను ఇంట్లోకి వెళ్ళే వీడియో, తర్వాత నెక్స్ట్ డే ఈ వీడియో పెట్టేస్తాను నేనైతే. ఆ ఇంట్లోకి వెళ్ళే వీడియో ఏంటంటే నైట్ అంతా బాగా పెద్ద వర్షం పడింది, పెద్ద వర్షం పడింది, కరెంట్ లేదు. బట్ కానీ ఆ టైంకి ఇంట్లోకి వచ్చే టయానికి ఎట్నో మన అదృష్టం బాగుండి కరెంట్ వచ్చింది. తెల్లారుజామున అనమాట. మనకి డిస్టర్బెన్స్ వచ్చిందండి ఇక్కడ కొంచెం మ్యూజిక్, ఆటోలు అలా పెట్టుకుంటా పోవటం వల్ల మళ్ళీ ఆపి కట్ చేసి మళ్ళీ పెడుతున్నా నేనైతే. నాకు అదే యూట్యూబ్ వల్లే, మీ అందరి వల్లే, మీ అందరికి చాలా చాలా పెద్ద thank you అండి. నైట్ ఏంటంటే బాగా వర్షం పడింది, కరెంటు పోయింది. ఎలా అలా నేను అనుకున్నాను, నేను చాలా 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 ఊహించుకున్నాను మీ అందరికీ అన్ని చూపించాలి అని చాలా చాలా ఊహించుకున్నా, కానీ ఏమీ నెరవేరలేదు అనమాట. కుడుములు వండే ఇంట్లోకి వెళ్తుంటే ఫస్ట్ కుడుములు వండుకొని వస్తారు కదా ఇంట్లోకి, కుడుములు వండాయి, అవన్నీ తాంబూలం ఇచ్చాయి, అవన్నీ చూపించాలనుకున్నా. బట్ ఏమీ కుదరలేదు, అంతా హడావిడి హడావిడి అయిపోయింది. పొంగళ్ళు పొయ్యి మీద పెట్టేది వరకే వీడియో తీశారు, తర్వాత వీడియో తీయలేదనమాట. పొంగళ్ళు పొయ్యి మీద పెట్టాక పొంగళ్ళు పొంగింది, పాయసం వండింది, అదంతా కూడా వీడియో చేయలేకపోయాను అనమాట. ఇంట్లోకి వచ్చింది అవన్నీ కొన్ని కొన్ని తీసాం వీడియోలు, అన్నీ పూర్తిగా తీయలేదు. మా పిల్లలకి నేనేమో నా చిన్న బిడ్డకి నేను చెప్పేశాను అనమాట, ఫోన్ నీ కాడే ఉంచేసుకో బుజ్జి, ఎవ్వరికి ఇవ్వద్దు ఫోను, నువ్వు ఖచ్చితంగా వీడియోస్ అందరికీ తాంబూలాలు ఇచ్చేయన్నీ వాడికి ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టేవాడిని. వాడు అస్సలకి చుట్టాలందరూ, కొంతమంది చుట్టాలు, మా చెల్లెళ్ళు మా మరుదులు చుట్టాలందరూ వచ్చేసరికి అసలు వాడు వీడియో గురించే పట్టించుకోలేదు. వాడు తిరగటము, వాడి హ్యాపీనెస్, వాడు ఎంజాయ్ సరిపోయిందిలే కానీ వీడియో పట్టించుకోలేదు అసలు. నేనేమో వంట చేసుకుంటా అవి ఇవి ఇచ్చుకుంటాను, కొంత ఏదో నా టెన్షన్లో నేను ఉండిపోయా, ఇవన్నీ తీయటం అయితే కుదరలేదండి. కొన్ని కుదిరిని కొన్ని వరకు తీసిన వరకు అయితే మీ ముందుకి పెట్టేస్తాను నేను ముందుగానే. చాలా చాలా హ్యాపీగా ఉంది ఇల్లు కట్టుకొని ఈరోజు ఇంట్లోకి వచ్చాను, నేను ఇంట్లో ఉంటున్నాను అంటే అదంతా మీరే కారణం, మన సబ్స్క్రైబర్లే కారణం. మీరందరూ దయ, మీ అందరూ నా మీద చూపించే ప్రేమ, మీ అందరు నా మీద చూపించే ఆదరణే ఈరోజు నేను ఇల్లు కట్టుకొని ఇలా నిలబడ్డాను అని అంటే కారణం. Thank you, thank you so much. అంతకుముందు మనకి ఇల్లు కట్టుకునేటప్పుడు చాలా మంది డబ్బులు కూడా కొంతమంది సహాయం చేశారు. ఒక్కొక్కరు 5,000, ఒక్కొక్కళ్ళు 1,000 రూపాయలు, ఒక్కొక్కరు 2,000, ఒక్కొక్కళ్ళు 100, ఒక్కొక్కళ్ళు 50 అలా సహాయం చేశారు. వాళ్ళందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you, thank you so much అండి. చేసిన వాళ్ళందరికీ కూడా. చేయలేని వాళ్ళైనా పర్లేదు, నాకు హ్యాపీ. మీరు నా ఛానల్ చూసి నన్ను ముందుకు తీసుకెళ్తున్నారంటే దానికి కూడా నేను చాలా చాలా హ్యాపీ అన్నమాట. ఈరోజు నేను ఇలా ఇల్లు కట్టుకున్నాను. ఒకప్పుడు ఏమి లేని స్థితిలో నుంచి వచ్చి ఈరోజు నేను ఇల్లు కట్టుకున్నాను, కొంచెం నిలబడ్డాను అంటే దానికి కారణం యూట్యూబ్. యూట్యూబ్కి అయితే నేను రుణపడిపోయాను అనమాట. అసలుకి కొంతమంది రుణం ఎలా తీర్చుకోవాలో తెలియదు కదా, అలాగా యూట్యూబ్కి నేను రుణపడిపోయాను. యూట్యూబ్ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేని రుణం అనమాట. అది నాకు చదువు లేదు, నాకు ఉద్యోగం చేయటానికి అర్హురాల్ని కాదు. ఎక్కడికి వెళ్ళినా ఏదైనా కూలి పని చేసుకోవడం తప్పనిచ్చి తెలివితేటలు ఉన్నా కానీ ఎవరు ఉద్యోగం ఇస్తారు మనకి? ఎంత తెలివితేటలున్నా ఎన్ని స్కిల్స్ ఉన్నా కానీ చదువు లేకపోతే దేనికి పనికిరారు. నాకేంటంటే నా పిల్లల్ని బాగా చదివించుకోవాలి, మంచి ప్రయోజకులు చేయాలి, మంచిగా ఇల్లు కట్టుకోవాలి, ఒక మంచిగా ఉండాలి అన్న ఆలోచన ఎప్పుడూ ఉండిద్ది. కానీ ఏ కాడికి చాలా తక్కువ స్థితిలో నుంచి వచ్చామన్నమాట. నేను మా అమ్మ వాళ్ళు చాలా పేదవాళ్ళు. నేను మా హస్బెండ్ ఉన్నప్పుడు కూడా మేము చాలా కష్టాలు పడ్డాము. నేను అసలు ఫస్ట్ కాడ నుంచి చాకిరే చాకిరే. నేనేమో చదువు, మా నాన్న వాళ్ళు చదివిస్తే స్తోమత లేదు. మా నాన్నకి మేము నలుగురు ఆడపిల్లలమే, చదివిచ్చే స్తోమత లేదు. ఇద్దరు మగపిల్లలు ఉండరు. ఎవరిని పెద్దగా చదివించలేదు మా నాన్న. అందరినీ ఏదో కాస్త కూస్తా చదివించి అందరికి పెళ్ళిళ్ళు చేశాడు. ఇవాళ నా పిల్లలు నాలాగా అవ్వకూడదు, నా పిల్లలు నాలా ఇలా చదువు లేకుండా ఉండిపోకూడదు, మంచిగా చదువుకోవాలి, మంచిగా ఎడ్యుకేట్ అవ్వాలి. చదువు అనేది ఉంటే ఇప్పుడు కాకపోయినా ఇంకొకసారైనా ఉపయోగపడుద్ది. జాబ్ వచ్చేది రాంది పక్కన పెడితే చదువు అనేది ఉంటే ఎప్పుడైనా ఉపయోగపడుద్ది. అలాంటిది చదువు లేకపోయినా నన్ను ఆదరించి నన్ను ముందుకు తీసుకెళ్ళి నాకు ఒక రూపాయి ఇచ్చే ఆదా చూపించింది ఏదన్నా ఉంది అని అంటే అది యూట్యూబ్ మాత్రమే. యూట్యూబ్ చదువు ఉందా మీకు, మీకు సర్టిఫికెట్స్ ఉన్నాయా, మీరు ఏం చదువుకున్నారు, అవి ఏమి చూడదు. యూట్యూబ్ టాలెంట్ మాత్రమే చూస్తుంది, టాలెంట్ మాత్రమే ఎంకరేజ్ చేసిద్ది. మనలో ఎలాంటి స్కిల్స్ ఉన్నా సరే, ఎలాంటి ఒక మంచి మన దగ్గర ఉండే ఒక మంచి మన దగ్గర మాట్లాడే తీరుంటే కూడా చాలు, యూట్యూబ్ ఎంకరేజ్ చేసిద్ది మనల్ని. యూట్యూబ్ ఎంతో మందికి ఉపాధి అనమాట. యూట్యూబ్ నాకు కూడా అలానే ఉపాధి అయింది. నేను అసలు ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేశాను అని అంటే దానికి కారణం మా సేటు గారు వాళ్ళే. యూట్యూబ్ స్టార్ట్ చేశానంటే నేను స్టార్ట్ చేసింది ఒక విధంగా ఛానల్, వేరే విధంగా ఛానల్ చేద్దాం అనుకుంటే అసలు పూర్తిగా ట్రాక్ అంతా మారిపోయి వంటల మీదకి వచ్చింది వీడియో అనేది. అసలు యూట్యూబ్ అనేది ఒక దేవుడు లాంటి వరం అనమాట నాకు.
యూట్యూబేనండి కారణం. ఈరోజు నేను ఇల్లు కట్టుకొని నిలబడ్డానంటే అది యూట్యూబ్. మనకి చదువు ఉందా, మనకి ఇంకో సర్టిఫికెట్స్ ఉన్నాయా, అవేమి చూడదు. మనలో టాలెంట్ని మాత్రమే చూసిద్ది. మనం ఎలా ముందుకెళ్ళగలగాలి. చదువు లేకుండా టాలెంట్ ఉండి స్కిల్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే అది యూట్యూబ్ బెస్ట్. యూట్యూబ్ అనేది మంచి ప్లాట్ఫామ్ అన్నమాట. అస్సలు చదువు లేకపోయినా చాలు, కొంచెం తెలుగు వస్తే చాలు. కొంచెం తెలుగు వస్తే దాని మీద బేసిక్ చేసుకొని, కాకపోతే మనకి యూట్యూబ్ మీద ప్యాషన్ ఉండాలి, మనం చేసే పని మీద డెడికేషన్ ఉండాలి. మనం ఏం పని చేస్తున్నామో ఈ పనిలో మనకి అంత పర్ఫెక్ట్గా తెలిసి ఉండాలి. దాని గురించి మనం ఏదైనా తెలుసుంటే దాని గురించి వీడియోస్ చేయాలి. మనకు తెలియని వాటి గురించి వీడియోస్ చేసి మనం సక్సెస్ అవ్వాలంటే ఖచ్చితంగా అవ్వలేమండి. మనకి తెలిసిన వాటి గురించి, మనకి దేని మీద అయితే ఇంట్రెస్ట్ ఉందో అలాంటి వాటి గురించి మనం వీడియో చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. దానికి ఎగ్జాంపుల్ నేనే, ఎవరూ కాదండి, నేనే. చదువు లేకపోయినా ఏమి లేకపోయినా ఒక మొద్దు మనిషిని, వంటలు చేసుకునే మనిషిని నేను, రోజువారీ కూలికి వెళ్ళే కూలి అమ్మాయిని నేను. హస్బెండ్ లేరు, ఇద్దరు పిల్లలు పెట్టుకొని ఎక్కడో ఒక చిన్న రేకులు గదేసుకొని ఒక చిన్న పల్లెటూరులో ఉంటున్న అమ్మాయిని నేను ఈ రోజు ఇల్లు కట్టుకొని హ్యాపీగా ఇద్దరు పిల్లల్ని చదివించుకుంటున్నాను అంటే దానికి కారణం యూట్యూబేనండి. Thank you so much. అసలుకి నేను మీకు యూట్యూబ్కి రుణపడిపోయా, ఎప్పటికీ నా రుణం, మీ రుణం నేను తీర్చుకోలేను అనమాట. ఈ రుణం అనేది జన్మ జన్మల బంధం అనమాట, తీర్చుకోలేను ఈ రుణం అయితే నేను మీ అందరికీ. Thank you, thank you so much. ఈరోజు ఇంట్లో కూర్చొని వీడియో చేస్తుంటే చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉంది నాకైతే. చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉంది. ఆనందంలో ఏడుపు వస్తుంది, బాధతో కాదు. చాలా చాలా హ్యాపీగా ఉంది. నా హ్యాపీనెస్ మీ అందరితో పంచుకుందామని ఈ వీడియో చేస్తున్నా నేను. ప్లీజ్ మీరందరూ మనం ఫాలో అవ్వండి. ఇంకెప్పటి నుంచి కంటిన్యూగా వీడియోస్ పెడతాను, స్వీట్ వీడియోస్. ఈ ఒకటి ఇంట్లో చేసే కార్ఖానం కాడ పొయ్యి పగల కొట్టాం కదా, మా సేట్ గారు వాళ్ళు స్వీట్ షాప్ ఆపేశారు. బట్ నేనైతే చిన్న పొయ్యి ఒకటి వేసుకొని అక్కడే మళ్ళీ వీడియోస్ చేయడం స్టార్ట్ చేస్తాను. ఇంకా టైం పట్టిద్ది అక్కడ వీడియోస్ పెడతానికి అయితే మినిమం ఒక నెల 2 నెలలు టైం పట్టిద్ది. ఇంక ఇప్పటి నుంచి నేను ఇంట్లో చేసే చిన్న చిన్న స్వీట్స్ కానీ ఇంకేవైనా కానీ ఇంట్లో చేసే వీడియోస్ అయితే ఖచ్చితంగా పెడతానండి. మీరు నన్ను ఎప్పటిలాగే ఫాలో అవ్వండి, ఎప్పటిలాగే లైక్ చేయండి, ఎప్పటిలాగే కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూసినా ఎప్పటిలాగే కామెంట్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్తాను కోరుకుంటున్నాను. Thank you, thank you so much అండి మీ అందరికీ. Thank you so much.